అతి భారీ వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ అనేక రోజులుగా హెచ్చరిస్తున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో ప్రభుత్వం ఎక్కడ కూడా అలర్ట్గా లేదు. జిల్లాలకు జిల్లాలు పూర్తిగా మునిగిపోయేటువంటి అస్తవ్యస్త పరిస్థితులు దాపురించిన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు వీడియో కాన్ఫరెన్స్ కానీ ప్రత్యక్షమైనటువంటి విజిటింగ్ కానీ ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, అధికార పార్టీ శాసనసభ్యులు పత్తా లేకుండా ఇళ్ళకే పరిమితమైనరు. వేలాది మంది ప్రజలు ఇవాళ ఉండడానికి గూడు లేక తిండి తిప్పలకు ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ సందర్భంగా ప్రభుత్వ స్పందన సిగ్గుచేటు. ఏమాత్రం స్పందించకపోగా కలెక్టర్లు కూడా క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా వాళ్ళు అవుపడేటువంటి పరిస్థితి లేదు. ప్రతి పనికి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసుల ద్వారా పనులు చేసేటువంటి అలవాటునటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు పోలీసులను కూడా వాడేటువంటి పరిస్థితి లేదు. ఇది వెంటనే తగు సహాయక చర్యలు చేపట్టాలని మా బీఆర్ఎస్ శ్రేణులు ఇప్పటికే క్షేత్రస్థాయిలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు, అదేవిధంగా మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఇప్పటికే క్షేత్రస్థాయిలో మా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, అనేక మంది బీఆర్ఎస్ నేతలు అంతటా కూడా ప్రజలకు సంబంధించినటువంటి సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ప్రవర్తిస్తూ ఉన్నది. ఇది సరైంది కాదు. ముఖ్యంగా రాష్ట్రమంతా మునిగిపోతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మూసీ మీదనే ప్రేమ ఎక్కున్నది. మూసీ గురించే మళ్ళీ సమీక్షలు జరుపుతూ సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రంలో ఉండబడిన రైతులు పంటలు మునిగిపోయినాయి, లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ధాన్యాన్ని మాత్రం టెండర్ల రూపంలో అమ్ముకొని గ్లోబల్ టెండర్ల పేరు మీద 1100 కోట్ల రూపాయలు మెక్కినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, సివిల్ సప్లైస్ మంత్రి కానీ, అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ రైతులు కష్టపడి పండించినటువంటి ధాన్యాన్ని అమ్ముకొని మెక్కిళ్ళు కానీ ఇలా రైతులు భారీ వర్షాల కారణంగా దెబ్బతినేటువంటి పంటలను కాపాడేటువంటి ప్రయత్నం మాత్రం చేయటం లేదు.
యూరియా కోసం రైతులు క్యూ లైన్లో నిలబడి 70-80 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులతో పాటు స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కూడా యూనిఫామ్ వేసుకొని ఇలా క్యూ లైన్లో అర్ధరాత్రి 2 గంటల నుంచి కూడా క్యూ లైన్లో నిలబడ్డా ఒక్క యూరియా బస్తా దొరకని దుస్థితికి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది తెలంగాణ రైతాంగాన్ని. యూరియా సమస్య ఇంకా పెరుగుతుంది, కొరత ఉందని చెప్పి స్వయంగా ప్రభుత్వమే ప్రకటించడం, వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటించడం అంటే ప్రభుత్వం విఫలమైనట్టే. దానికి పూర్తి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు బాధ్యత వహించి రాజీనామా పెట్టాలి. ఎందుకంటే ఎప్పుడూ లేనటువంటి పరిస్థితి కొత్త రాష్ట్రంలో మొట్టమొదటిసారి 10 సంవత్సరాల తర్వాత ఈ పరిస్థితికి నెట్టబడ్డరు రైతులు. నెట్టిందంటే అది పూర్తి వైఫల్యమే, అవగాహన రాహిత్యమే. కేసీఆర్ గారినప్పుడు యూరియాను ఏ విధంగా మరి అందుబాటులో తీసుకొచ్చారు, ఎంత ముందస్తు ప్రణాళికలు ఉండేది. ఇవాళ కాంగ్రెస్ వచ్చిన తర్వాత యూరియా కష్టాలు తెచ్చి రైతులను నట్టేట ముంచుతుంటే ఒక పక్క, మరో పక్క అకాల వర్షాలు, భారీ వర్షాల వల్ల ఉన్న పంటలు కూడా మునిగిపోతున్నాయి. దానివల్ల దిగుబడి పైన దాని తీవ్రమైనటువంటి ప్రభావం పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇవాళ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ సంబంధించి మేము గతంలో చెప్పినాం, బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తున్నాం, అదేవిధంగా ప్రైవేట్ కేసులు కూడా వేసినాం, అనేక సార్లు ఫిర్యాదు చేసినాం. ధాన్యం టెండర్ల కుంభకోణంలో జరిగినటువంటి అవకతవకల గురించి తెలంగాణ రైతులకు, తెలంగాణ సమాజానికి చాలాసార్లు చెప్పడం జరిగింది. దీనికి ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి స్పందన లేకపోగా తప్పించుకు తిరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సివిల్ సప్లైస్ కమిషనర్ గారికి మేము ఆర్టీఐ కింద బీఆర్ఎస్ పార్టీ దరఖాస్తు పెట్టింది, ధాన్యం టెండర్ల సంబంధించినటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పి. వారు వ్రాతపూర్వకంగా ఆన్సర్ చేశారు. నిన్న మాకు మేము హైకోర్టులో మీరు పిల్ దాఖలు చేసిండ్రు, ప్రజా ప్రయోజనాల వాద్యం హైకోర్టులో ఉన్నందున మేము మీకు ఇన్ఫర్మేషను ఇవ్వలేము అన్నారు. హైకోర్టు వారు మాత్రము 19 నెలల క్రితము కేసును టేకప్ చేసి ప్రభుత్వాన్ని కౌంటర్ వేయాలని చెప్పి నోటీసులు సర్వ్ చేస్తే కోర్టులో మాత్రము కౌంటర్ దాఖలు చేయకుండా తప్పించుక తిరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వము. కోర్టులను తప్పించుక తిరుగుతున్నది, కోర్టుకు చిక్కకుండా 19 నెలల సమయాన్ని వృధా చేస్తున్నారు, దాటవేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద సమాచారం అడుగుతున్నో కోర్టులో కేసు పెండింగ్ ఉందని ఆన్సర్ చేస్తూ ఉన్నారు. కోర్టులో కేసు పెండింగ్ ఉన్నటువంటి దానికి ఆర్టీఐ యాక్ట్ వర్తించదా?
రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ స్వతంత్రమైనది, అది ఇండిపెండెంట్ యాక్ట్, అది ఖచ్చితంగా వర్తిస్తుంది. కానీ దాటవేసే ధోరణి, ఈ సమయాన్ని దాటవేస్తూ జరిగిన కుంభకోణానికి సంబంధించినటువంటి దస్త్రాలను, ఫైల్స్ను మాయం చేసే ప్రయత్నం చేస్తా ప్రభుత్వ పెద్దలు ఇందులో ప్రత్యక్షంగా ఉన్నారు కాబట్టి 20 నెలలుగా తప్పించుక తిరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికిళ్ళు, అన్ని ఎవిడెన్సెస్ కేసులో ఉన్నాయి అనేటువంటి దానిపైన ఫైల్స్ను మాయం చేస్తూ మళ్ళీ ఫైల్ను తిరిగి మళ్ళీ మరి తయారు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అటు కోర్టుకు ఆన్సర్ చేయట్లేదు, ఇటు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్కి ఆన్సర్ చేయకుండా తప్పించుకు తిరుగుతూ ఉన్నారు.